రాష్ట్రంలో రేషన్ పంపిణీలో సమూల మార్పులు అయితే రాబోతున్నాయన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం సో మనం చూసుకున్నట్లయితే కొత్త ఏడాది నుంచి మార్పులు అయితే చేస్తూ రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే తెస్తానని తెలుస్తుంది. సో గతంలో ఇచ్చే మాదిరిగా ఏదైతే గతంలో గతంలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం దాదాపు ఎనిమిది రకాల సరుకులు అయితే ఇచ్చేవారనమాట. అదేవిధంగా మళ్ళీ అన్ని రకాలు కాకపోయినా కనీసం ఐదు రకాలు ఇచ్చేందుకైతే ప్లాన్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా బియ్యము, కందిపప్పు, పంచదార, దాంతోపాటు ఒక ఆయిల్ ప్యాకెట్ ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. ఆయిల్ ప్యాకెట్ అలాగే కొంతవరకు కారం అనమాట. సో ఈ ఐదు రకాల సరుకులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి అది ఉగాది నుంచి ప్రారంభించాలా లేదంటే కొత్త ఏడాది అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభిస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే మొత్తం మీద మార్పు అయితే చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. సో మార్చిన తర్వాత ఈ రకాల ఐదు రకాల సరుకులు రేషన్ పంపిణీలు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ బియ్యము, పంచదార ప్రజెంట్ అయితే ఎక్కువగా ఇస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే కందిపప్పు ఇస్తున్నారు, లేకపోతే లేదనమాట. నెక్స్ట్ నుంచి ఐదు రకాల సరుకులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావించిన నేపథ్యంలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సో ప్రజెంట్ గవర్నమెంట్ నుంచి అయితే వస్తున్న కదలిక అయితే ఇది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ రేషన్ పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.